వరద సహాయక చర్యల్లో విజయవాడలో అధికార యంత్రాంగం తలమునకలై ఉన్న వేళ ఈ పరిస్థితిని ఆసరాగా తీసుకున్న మిల్లర్లు, వ్యాపారులు రైతులను దగా చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఈ ఖరీఫ్లో డెబ్బై ఐదు వేల ఎకరాలకు పైగా ధాన్యం పండించారు. వర్షాలను సాకుగా చూపించి మిల్లర్లు, వ్యాపారులు రైతును దోపిడీ చేస్తున్నారు. వారం రోజుల కిందటి వరకు ఇరవై మూడు వేల రూపాయలకు పలికిన పుట్టి ధాన్యం ఒక్కసారిగా పదిహేడు వేల రూపాయలకు పడిపోయింది. దీంతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారు. సమస్యలపై మొరపెట్టుకుంటున్నా వినే నాతుడే లేడని వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతున్నారు.
ఈ యొక్క రైతుల్ని ఈ మధ్యలో మిల్లర్లు, దళారులు మధ్యలో రేట్ లేకుండా చేసేసి ఇరవై ఒక్క స్టార్టింగ్ ఇరవై ఒక్క వెయ్యికి అమ్ముతున్నామని చెప్పి నన్ను అన్నారు. ఈ వర్షానికి వస్తూ ఉండేటప్పటికి ఇరవై వేలు అన్నారు, పద్దెనిమిది పంతొమ్మిది వేలు అన్నారు, పద్దెనిమిది వేలు అన్నారు. ఇప్పుడు లాస్ట్కి పదిహేడు వేల రెండు వందలకి కొలుస్తున్నారు. ఈ రైతులు పూర్తిగా దెబ్బతినిపోతున్నారు ఈ రేట్లు అందుబాటులో లేక. ఏది గవర్నమెంట్ రేటు పంతొమ్మిది వేల ఐదు వందలు అని చెప్తున్నారు, కానీ కొలిచింది ఎక్కడా లేదు. రైతు బయటనే ఆధారపడాల్సి వస్తుంది. దానికి తగ్గట్టు వీళ్ళు పుట్టికి నాలుగు వేల రూపాయలు డౌన్ చేసేసినారు. ఒకవేళ వడ్లు ఎన్నన్నా పండిన రైతుకు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ రేట్ అన్నారు గిట్టుబాటు ధర ఉంటే పని దాన్ని అన్నా కోలుకునే దానికి ఒక ఆస్కారం ఉంటుంది. అది కూడా లేకుండా పోయింది. ఈ మిల్లర్ల మీదనే ఆధారపడాల్సి వస్తుంది.
చెప్తాం వాళ్ళంతా డలార్లు కుమ్మక్కు, వాళ్ళు వీళ్ళు అందరూ కుమ్మక్కయ్యి పాడు చేసేస్తున్నారు. ఇక రైతుకి ఏం గిట్టుబాటు ఉంటుంది? ఈసారి మరీ దగాగా ఉంది.
పుట్టి మీద నాలుగు వేలు నష్టం రైతుకి. గవర్నమెంట్ ఏదో మద్దతు ధర ఏర్పాటు చేసి పుట్టి ఒక ఇరవై వేలు ఎకరన్నా ఉండిస్తే బాగుండేది. ఒక అరవై వేలు వస్తే ఒక పదివేలు అన్నా మిగులున్ను. అది కూడా లేదు కదా. వాళ్ళు రైతులు మిల్లర్లు ఏం చేస్తున్నారు, వర్షం పడేదానికి నిలవన నాలుగు వేల రూపాయలు తగ్గించేశారు. కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ అనేది ఎవరో ఒకరేసారు. అవి మాత్రం ఫస్ట్ నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు ఉన్నాయి, ఇప్పుడు కూడా అట్టే ఉన్నాయి. ఊరు మొత్తం మీద ఒకరిద్దరు వేసారు అంతే. అది.
నేను ఒక పది ఎకరాలు వేసినాను కేఎంఎం పదహారు ముప్పై ఎనిమిది వేస్తే మా ఫస్ట్లో ఏమో రేటు బాగుండింది. తీసుకుంటే ఏదో రూపాయి మిగులుతాయిలే అనుకుంటే తీరా చూస్తే పదిహేడు వేలకి పద్దెనిమిది వేలకి పదిహేడు వేలు కూడా ఎంత వచ్చేసింది. పెట్టుబడులు ఏమో కానీ పెట్టుబడులు అయిపోయాయి. ఇప్పుడు ఎవరు మోసం చేసినట్టు మమ్మల్ని. ఇయ్య కాడికి ఇయ్యాలి కదా, తప్పదు కదా. కోసిన తర్వాత చినుకులు పడుతుంది, కోసేస్తా ఉంటే అధికారులు ఎవరు రాలా, అసలు ఎవరు రాలే ఆడికి. దళారులు వస్తున్నది, ఇది రేటు కడుతున్నారు, ఇస్తారా ఇరా, మేము ఏ కాడికి ఎత్తేయాలి కదా వాటిని.
వడ్లు వడ్లు రేటు కరెక్ట్గా లేదు. ఇంతవరకు ఇక్కడికి ఒక వడ్లు రాసి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఎవ్వరూ రాలా. వడ్లు ఇంత రేటు తగ్గింది, కారణం ఏంది, ఎవరు ఏం చేయాలి ఏం చేయాలని ఒక్కటి రాలా. పదిహేను రోజుల క్రితం ఇరవై ఒక్క వెయ్యి కొన్న వడ్లు ఈరోజు పదిహేడు వేలకి పదిహేడు పదిహేడు వేల మూడు వందలు కొంటున్నారంటే ఏమనుకోవాలి చెప్పండి.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏం చేస్తున్నాయి ఇప్పుడు? ఎవరు అడిగేవాళ్ళు ఎవరు లేరు.
ఈ పెట్ల ఇప్పుడు ఏం లేదు, అంతా దోసుకొని వెళ్ళిపోతున్నారు. రైతులు ఎత్త బతకాల, అప్పులు అందరూ అప్పులు అయిపోతున్నారు.
రైతుకి గిట్టుబాటు ధర ఉన్నట్టే ఉండి పోతుంది. సీఎంఆర్లు ఓపెన్ చేయింది కానీ ఇంకా అర్థం అయిపోతుంది. ట్యాంకులన్నీ నిండిపోండి. సీఎంఆర్ గవర్నమెంట్ ప్రొక్యూర్ చేస్తే రేట్ నిలబడుతుంది, లేకపోతే మిల్లర్స్ మాఫియా కొనసాగుతుంది. అదే గిట్టుబాటు ధర ఇప్పించమని డిమాండ్ చేస్తున్నాము.